Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. ఈరోజు recipe వెజిటేబుల్ పలావు ఒకసారి చూద్దాము. రెండు గ్లాసులు పలావ్ బియ్యం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కారము, సాల్టు, పెరుగు, పలావ్ దినుసులు, నూనె, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, టమాటా ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని ఇలా ముక్కలు చేసుకున్నాను. క్యాప్సికమ్ చిన్న క్యాప్సికమ్ ఒకటి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఉర్లగడ్డ ఒక చిన్న ఉర్లగడ్డ తీసుకొని నేను ఇలా ముక్కలు చేసుకున్నాను. క్యారెట్ ఒక క్యారెట్ తీసుకొని ఇలా ముక్కలు చేసుకున్నాను. ఉల్లిపాయ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా ముక్కలు చేసుకొని పెట్టుకున్నాను. పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చికాయలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఫస్ట్ నేను స్టవ్ వెలిగించాను. తర్వాత డేసా పెట్టాను. డేసా కొంచెం వేడి వేడెక్కాలండి. డేసా వేడెక్కిన తర్వాత నూనె పోసుకున్నాను. నూనె కూడా వేడెక్కాలి. నూనె కూడా వేడెక్కింది. నెక్స్ట్ నేను పలావ్ దినుసులు, కట్ చేసిన కూరగాయలు వేసుకున్నానండి. వేసుకుంటాను. అన్నీ వేసుకొని అన్నీ ఇలా వేపుకోవాలి. ఉప్పు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అవి కూడా ఇలా వేపుకోవాలి. చూడండి, మొత్తం ఇలా బాగా వేగినాయండి. ఇలా నూనె అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు నేను కారం వేసుకున్నాను. నెక్స్ట్ గరం మసాలా వేసుకొని వీటిని కూడా ఇలా వేపుకోవాలి బాగా. అలా అంతా కలుపుకున్నాను. తర్వాత నేను పెరుగు తీసుకున్నాను, పెరుగు వేసుకున్నాను. దీన్ని కూడా ఇలా మొత్తం ముక్కలకి కలుపుకోవాలి. నూనె మొత్తం ఇలా పైకి తేలింది. తర్వాత నేను ఈ గ్లాస్తో మూడున్నర గ్లాసు నీళ్ళు పోసాను. ఎందుకంటే రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి అందుకని మూడు గ్లాసు మూడున్నర గ్లాసు నీళ్ళు పోసుకున్నాను. పోసిన తర్వాత మొత్తం ఇలా కలుపుకొని కొంచెం ఎసురు తెరలాలండి. ఇప్పుడు నేను మూత పెట్టుకుంటాను ఒక ఐదు నిమిషాలు. ఎసురు తెరిలిందండి. నేను బియ్యం వేసుకుంటున్నాను.
బియ్యం పోసి మొత్తం ఇలా తిప్పుకున్నాను. తర్వాత నేను మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడకనిస్తాను. చూడండి, పలావ్ అయిపోయిందండి. చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకుంటాను. కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుంటానండి. ఇది గోంగూరలో కానీ చికెన్లో కానీ తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye bye friends.